హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ పకోడీని చూపిస్తున్నానండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఈ విధంగా స్వీట్ కార్న్ పకోడీని చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎటువంటి పకోడీలు చేసినా పిండిని ఈ విధంగా రెడీ చేసుకుంటే పకోడీలు అస్సలు నూనె పీల్చవు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలి. నేను ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ మొక్కజొన్న గింజలున్నా తీసుకోవచ్చు. ఒక కప్పు ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్పు పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను వాముని వేసుకోవాలి. శనగపిండి కదండి, వాము వేయడం వలన అరుగుదలకి మంచిది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ఒక స్పూను కారం, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు తరుగుని వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొదటే పిండి అనేది వేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలో, స్వీట్ కార్న్లో వాటర్ ఉంటుంది కదండి, మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అరకప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వలన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మొదటే వాటర్ అనేది అవసరం ఉండదండి. ఉల్లిపాయలో ఉండే వాటరు, స్వీట్ కార్న్లో ఉండే వాటర్ సరిపోతుంది. మనం పకోడీలు వేసినప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ పకోడీలు వేసుకున్నట్లయితే ఈజీగా వస్తాయండి. వాటర్ అనేది ఏమైనా అవసరమైతే కొద్ది కొద్దిగా జల్లుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడే టూ టేబుల్ స్పూన్ గోరువెచ్చటి ఆయిల్ కూడా వేసుకుని కలుపుకుంటే పకోడీలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు. ఈ విధంగా పిండి అనేది కలుపుకోవాలి. వాటర్ అనేది అస్సలు అవసరం ఉండదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీలను వేసుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటే పకోడీలు అనేవి ఆయిల్లోకి చాలా ఈజీగా వస్తాయండి. మనం తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి పకోడీలు అనేవి వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పకోడీలని వేసుకోవాలి. మన ఛానల్లో evening tea time snack recipes కూడా ఉన్నాయండి. ఒకసారి ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చూడండి.
ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. మంచి రంగు వచ్చే వరకు రెండు వెంపులా ఫ్రై చేసుకోవాలి. పకోడీలని కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా వేగుతాయండి. ఆయిల్ మరీ వేడిగా ఉన్నట్లయితే పైన రంగు వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసాం కాబట్టి తినేటప్పుడు కారంగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా స్వీట్ కార్న్ పకోడీని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. Thanks for watching.